దొంగ వస్తున్నాడు, వచ్చే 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 వచ్చే, తొందరగా వచ్చే. అమ్మో,
వెళ్ళిపో, తెచ్చుకోపో, నీ టాయ్స్ అక్కడ ఉన్నాయి పో.
హాయ్, ఎలా ఉన్నారు? నేను ఇంతకుముందు ఒక పాత షార్ట్ వీడియోలో అనుకుంటా చెప్పాను బబుల్కి దొంగ అంటే భయం అని. ప్లస్ మీకు ఆల్రెడీ తెలుసు కదా చెప్పులు అంటే కూడా చాలా ఇష్టం అని. సో ఈరోజు రెండింటి కాంబినేషన్ అనమాట. యాక్చువల్లీ చెప్పులతో ఆడుతుంటే నేను చెప్పులు తీసి వేరే రూమ్లో వేసి ఇదిగో ఈ టాయ్స్తో ఆడుకొని ఈ టాయ్స్ ఇచ్చాను. దాంతో ఆడినట్టే ఆడి మళ్ళీ నన్ను డిస్ట్రాక్ట్ చేయడానికి, అంటే నేను వేరే దగ్గర ఆడుకుంటున్నాను ఇంకా దాని విషయం మర్చిపో అని. అంటే ఇప్పుడు నేను డిస్ట్రాక్ట్ అయితే ఏం చేద్దాము అంటే మెల్లిగా చెప్పుల దగ్గరికి వెళ్దామని దీని ప్లాన్ అనమాట. దీనికి అంత తెలివి ఉందో లేదో కానీ అది చేసే పనులు చూస్తే మాత్రం అలాగే ఉంటుంది. ఇప్పుడు నన్ను డిస్ట్రాక్ట్ చేయడానికి అక్కడ ఏమి లేకపోయినా చూడండి ఆ ఫ్లోర్ మీద ఏముంది దాంతో ఏదో ఆడుకుంటున్నట్టు యాక్ట్ చేస్తుంది. ఇంక నేను డిస్ట్రాక్ట్ అయ్యాను అని అనుకోగానే చూడండి మెల్లిగా ఆ చెప్పుల దగ్గరికి వెళ్తుంది. నన్ను గమనించడం, నేను కాకుండా ఆ రూమ్లో ఎవరైనా ఉన్నారేమో అని చూడడం, వెనక్కి వెనక్కి చూడడం, ముందు ఆ రూమ్లో మొత్తం చుట్టుపక్కల చూడడం, ఎవరు లేరు కదా అని అనుకున్న తర్వాత మెల్లిగా చెప్పుల దగ్గరికి వెళ్ళి ఆడడం మొదలు పెడుతుంది చూడండి. ఇంకా
ఏయ్, ఎవరక్కడ చెప్పులు, ఎవరక్కడ చెప్పులు మళ్ళీ రైట్ రా, ఇటు రావాలి.
ఇప్పుడు చూడండి గారాబాలు పోతుంది.
అరే మళ్ళీ ఏది కర్ర, ఏది తీసుకోండి, కర్ర తీసుకోండి. దొంగ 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 దొంగ, బబుల్ దొంగ, దొంగ వస్తున్నాడు, వచ్చే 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 వచ్చే, తొందరగా వచ్చే. అమ్మో దొంగ బబుల్,
చూసావా దొంగ వచ్చాడు? దొంగ వచ్చాడు చూసావా? చూసావా దొంగని? అమ్మో అమ్మా, దొంగ వచ్చాడు బబుల్. చూసావా లేదా దొంగని? మళ్ళీ అటు వెళ్తానంట చూడండి. దొంగ ఇంకా అక్కడే ఉన్నాడు, నువ్వు వెళ్ళినా మళ్ళీ వస్తాడు. ఇదిగో ఇక్కడ కూర్చో, ఇదిగో ఇవి ఉన్నాయి, ఈ టాయ్స్ ఆడుకో, ఆ టాయ్స్ ఆడుకో. అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు అక్కడ ఉన్నాయి చూడు, ఆడుకో. మళ్ళీ అసలు ఎంతసేపు ఆ చెప్పుల్లో ఉన్న అట్రాక్షన్ ఏంటో నాకు తెలియదు. మళ్ళీ దొంగనంగానే చూసారా కింద పడుకుంటూ లెగుసుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.